దుగ్గిరాలలో ప్రభుత్వ అధికారులు, ప్రజా ప్రతినిధుల ఆధ్వర్యంలో శనివారం ఇది మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామంలోని ప్రభుత్వం ఏర్పడి 100 రోజుల పాలనలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై దళిత వార్డులో పర్యటించి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరించారు.
దీన్ని ఎంతో ఉపయోగించుకుని ఎంతోమంది మరి పెంచినది కలిపి ఒక్క మనిషికి 7,000 చొప్పున ఇవ్వటం అనేది జరిగింది ఆ చెప్పిన ప్రకారంగా. అట్లాగే మరి ప్రతి నెల ఉద్యోగస్తులందరికి కూడా 1వ తారీఖు జీతం మరి గవర్నమెంట్ ఎక్కిన తర్వాత అన్ని 1వ తారీఖు కంపల్సరీగా మా అందరికి జీతాలు రావటం జరిగింది. ఆ గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఆయనకి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియపరుచు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఈ 20వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు ప్రతి ఇంటికి కూడా ఒక స్టిక్కరు, తర్వాత ఒక పాంప్లెంట్ ఇచ్చి ఒక 6 అంశాలని మన గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా మన సొంత ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తిని మరి గత ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ అనే చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని ఏదో ఏర్పాటు చేసి చేయాలని చూశారు. దాన్ని మన గవర్నమెంట్ రావటమే మంత్రివర్గ సమావేశం పెట్టి ఫస్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్టు ఎప్పుడు తాతల ముత్తాతల నుంచి వంశపారంపర్యంగా వస్తున్న మన ఆస్తులు కూడా మనకి కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఒక చట్టాన్ని తెచ్చిన దాన్ని మరి భారతదేశంలో ఎక్కడా లేనటువంటి చట్టాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన దాన్ని మొట్టమొదటిగా మన గవర్నమెంట్ మేనిఫెస్టోలు పెట్టిన ప్రకారంగా మనకి ఏదైతే వారసత్వ రీత్యా మన అందరికీ ప్రభుత్వం నుంచి వచ్చే చట్టం ఉందో ఆ చట్టాన్ని రద్దు చేసి మన ఆస్తులు మనకే పరిరక్షించుకోవటానికి ఒక మంచి చట్టాన్ని, దీని మీద లాయర్లు కూడా చానాళ్ళు ధర్నాలు ఇవన్నీ కూడా చేసి నిరాహార దీక్షలు కూడా చేయడం జరిగింది. దాన్ని రద్దు చేయడం అనేది మనందరం కూడా హర్షించదగిన విషయం.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం భాగంగా 3000 ఉన్న పింఛన్ని 4000 చేయటం చంద్రబాబు గారు చేశారు. వికలాంగులకి 3000 ఉన్న పింఛన్ని 6000 చేయటం జరిగింది. ఇది 100 రోజుల ప్రభుత్వంలో డ్వాక్రా మహిళలకి 5 లక్షల నుండి 10 లక్షలకి రుణాలు లేని వడ్డీ లేని రుణాలు పెంచడం జరిగింది. 175 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. పంచాయతీలో నిధులు కేటాయించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు.
అనేది తెలియజేయడమే మన ముందున్న లక్ష్యం. వాళ్ళకి ఆల్రెడీ ప్రజలకు తెలుసు. ఏదైనప్పటికీ ప్రజల్లో మంచి ప్రభుత్వం ఉంటే ఎలా ఉంటుంది అనేది ఈ 100 రోజుల్లో ప్రజలు గుర్తించిన సంగతి మాత్రం మనందరూ తెలిసిన విషయమే. ఈ విషయాన్ని మనందరం ఆయన ఏమేం పనులు చేశాడని తెలియజేయడం మాత్రం మనందరం ముందున్న లక్ష్యం. అందరం ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.